డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రావులపాలెం మండలం కోమరాజులంక గ్రామానికి చెందిన యామన ఝాన్సీ, గండ్రోతు హరికృష్ణలు ప్రేమ వివాహం చేసుకున్నారు. వారి వివాహం ఇంట్లో పెద్దలకు ఇష్టం లేకపోవడంతో ఝాన్సీని తాళ్లి తెంచి బయటికి నెట్టేసిన విషయం తెలిసిందే. ఆ రోజు నుండి తనకు న్యాయం జరగాలని ఝాన్సీ పోలీస్ స్టేషన్ చుట్టూ, సంఘ పెద్దల చుట్టూ తిరుగుతూ నిరాహార దీక్షలు చేస్తూ న్యాయ పోరాటం చేస్తూనే ఉంది. హరికృష్ణకు ఝాన్సీ మీద ఇష్టం ఉన్నా కుటుంబ సభ్యుల వల్ల దూరంగా ఉండవలసి వచ్చింది. ఈ ఇష్టంతోనే హరికృష్ణ ఈరోజు ఝాన్సీని తీసుకుని ద్వారకా తిరుమల, చిన్న తిరుపతి వెళ్లి తన ఇష్టపూర్వకంగా ఝాన్సీ మెడలో మరొకసారి తాళి కట్టాడు. అనంతరం పెద్దల నుండి ప్రొటెక్షన్ కోసం నేరుగా కొత్తపేట డీఎస్పీని ఆశ్రయించాడు. డీఎస్పీ ఇచ్చిన సమాచారంతో సంఘ పెద్దలు డీఎస్పీ ఆఫీస్కు వచ్చారు. డీఎస్పీ సంఘ పెద్దలతో మాట్లాడుతూ వారిరువురు ఇష్టప్రకారం పెళ్లి చేసుకున్నారని, ఎటువంటి గొడవలు సమస్యలు లేకుండా వారు కలిసి జీవించేందుకు అవకాశం కల్పించాలని సంఘ పెద్దలకు నచ్చచెప్పి వారికి ఏ విధమైన ప్రొటెక్షన్ కావాలన్నా తాను అండగా ఉంటా అంటూ మాటిచ్చారు.
యమని ఝాన్సీ.
మేమిద్దరం గతంలో ప్రేమించుకోవడం జరిగింది. కొన్ని కారణాలు పెళ్లి చేసుకోవడం జరిగింది. కొన్ని కారణాల వల్ల విడిపోవడం కూడా జరిగింది. మా కోసం పెద్దలు ఎవరు గొడవలు పడవద్దు. మేము ఈరోజు చిన్న తిరుపతి వెంకటేశ్వర స్వామి గుడిలో పెళ్లి చేసుకోవడం జరిగింది.
దయచేసి
ప్రభుత్వం నుంచి మాకు రక్షణ కల్పించాలి.
రక్షణ కల్పించండి.
ఇష్టపూర్వకంగా పెళ్లి చేశారు.
మా ఇష్టపూర్వకంగా పెళ్లి చేసుకోవడం జరిగింది.
హరికృష్ణ, యామని ఝాన్సీ. గతంలో మేము ప్రేమించుకుని పెళ్లి చేసుకుని ఇంటికి వెళ్ళడం వల్ల గొడవలు అవి అవ్వడం వల్ల విడిపోవడం జరిగింది. కాబట్టి మేము ఈరోజు మా ఇష్ట ప్రకారంగానే ద్వారకా తిరుమల చిన్న తిరుపతిలో పెళ్లి చేసుకుని కొత్తపేట డిఎస్పి గారి దగ్గరికి రక్షణ కల్పించమని వచ్చాము. డిఎస్పి గారు మా పెద్దలకి కబురంపి సంఘం పెద్దలు వచ్చి మమ్మల్ని చూసుకున్నారు. మాకు పెద్దల ద్వారా ప్రొటెక్షన్ అనేది కల్పించమని డిఎస్పి గారిని కోరుకున్నాం.
గండ్రోత్ హరికృష్ణ, నేను వేమన ఝాన్సీ, మేమిద్దరం మా ఇష్టపూర్వకంగా ఈరోజు పొద్దున ఉదయం చిన్న తిరుపతి వెంకటేశ్వర స్వామి గుడిలో పెళ్లి చేసుకోవడం జరిగింది. మా ఇద్దరి ఇష్ట ప్రకారమే జరిగింది. ఎవరు బలవంతం లేదు. మాకు ప్రొటెక్షన్ కోసమని కొత్తపేట కొత్తపేట డిఎస్పి ఆఫీస్ గారికి రావడం జరిగింది. ఆయన మాకు ప్రొటెక్షన్ కల్పిస్తానని హామీ ఇచ్చి మా పెద్దల్ని, సంఘం పెద్దల్ని కబురు పెట్టడం జరిగింది.